వాణి వాణి వాణి
సార్, ఆవిడ శ్రీరంగం బ్రదర్స్ దగ్గర సంతకం పెట్టించుకోవడానికి వెళ్ళారు.
సంతకం ఏమిటండి? సంతకం అసలు ఒట్టి మనిషి కాదు, మధ్యలో ఏమైనా అయితే. వాణి అమ్మ వాణి, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? చాలా thanks అండి, అటు ఇటు దొల్లిపోకుండా తీసుకొచ్చారు. రాను, అసలు ఒట్టి మనిషి కాదు.
మీ బామ్మ తలుచుకుంటున్నట్టుంది, ఆకలిస్తుందా?
నువ్వు పస్తులు పెడితే ఆకలేదండి మరి.
ప్లేట్ ఏది?
అవును, ప్లేట్ ఏది?
అదే నేను అడుగుతున్నా.
ఇంకేం లేదా తినడానికి?
నన్ను తిను.
చా, తప్పు పాప.
అయ్యా ఇదిగో ఈ స్పూన్లు అందాక బిస్కెట్లు తింటున్నట్టు తింటూ ఉండు, నేను ఇప్పుడే ఏదైనా తీసుకొస్తా.
ఇగో నువ్వు తింటూ వెళ్ళు.
జోకులు.
మీకు శ్రీరంగం బ్రదర్స్ కి ఉన్న అనుబంధం ఎలాంటిదో చెప్పగలరా?
ఆ మహానుభావులు.
Ticket please, ticket.
Cut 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 cut. ఏమండి ప్లీజ్ ఒక్క నిమిషం, ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది ప్లీజ్.
నేను కూడా ఒక్క నిముషం కెమెరాలో పడదామనమ్మా.
సారీ అండి కుదరదు, ప్లీజ్ ఒక్క నిమిషమా.
శుభం.
బావా, బాబుకు పెద్ద పేరు పెట్టుకుందామా?
బాబుకి పెద్ద ఆయన పేరు పెడదామంటుంది. ఏమైందమ్మా? ఏమైంది? నొప్పులు వస్తున్నాయా ఏమిటి? నొప్పులు వస్తున్నాయా? ఏమైంది? వాణి, ఏంటమ్మా కంగారు పెట్టింది?
కంగారు పెట్టకండి ప్లీజ్ ప్లీజ్.
చిన్నపిల్లలు ఊరుకో. ఏమైంది? నేను ఉన్నాను కదా, నువ్వు కంగారు పడుకో, నేను వచ్చేస్తాను. జాగ్రత్త, ఓర్చుకోవాలి మరి. ఏమండి ఏమండి ఇక్కడ ఎవరిని డాక్టర్ ఉన్నారా?
ఏమైందండి?
ఏంటండి ఏమైందండి?
ఏమండి మీరు డాక్టరా కాదా?
ఏంటండి ఏమైంది?
అయ్యో డాక్టర్, ఏమండి మామిడికి నొప్పులు వస్తున్నాయి ఇక్కడ.
ఏమైంది సార్?
డాక్టర్
మీరు కొంచెం ఓపిక పట్టండి. డాక్టర్ ఎవరైనా తీసుకొస్తారు. మంచినీళ్ళైనా తాగుతారా?
వాణి, ట్రైన్లో ఒక్క డాక్టర్ లేడు, ఇదేమిటో కర్మ. ఆయన అర్థం అర్థం లేకుండా ఈ నొప్పులు ఏమిటి చెప్పు నువ్వు.
What happened అండి? What happened? ఏం జరిగిందండి?
టీసీ గారు, మామిడికి నొప్పులు వచ్చేస్తున్నాయి, ట్రైన్ పేరంటే డాక్టర్.
సారీ అండి, నలభై యాభై కిలోమీటర్ల దూరం వరకు హాస్పిటల్ నూరు లేదు, అనుభవం గల డాక్టర్ లేడండి.
ఓరి భగవంతుడా, ఏమిటి పరీక్ష? ఇప్పుడు జరగాలని ఏమైనా జరిగితే వాణి
ఏమీ జరగదు బాబు, ఏమీ జరగదు. పక్కనే పెద్ద ఆయన ఉన్నారు, ఆయన హస్తవాసి చాలా మంచిది. నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
కొంచెం తొందరగా తీసుకురండి అమ్మా.
పిలుచుకొస్తాను.
అది జరిగిందన్నయ్య.
పెద్దయ్య పెద్దయ్య, ఇందాక మీ దగ్గరకు వచ్చి సంతకం పెట్టించుకుందే ఆవిడకున్నట్టు నొప్పులు వస్తున్నాయి. ఒకసారి చూడరా.
అయ్యో
పద.
రండి అయ్యా,
అయ్యో ఏమిటమ్మా అలా నడిపించేస్తున్నావు? మధ్యలో ఏమైనా అయితే?
ఉండండి, మా బామ్మగారు ఇలాగే నడిపించేవారు.
ఏం బామలు పాతకాలం కాల్పులు, నువ్వు మెల్లిగా కూర్చో.
రండి పెద్దయ్య.
నాకు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వు కేకలు పెడతావేమిటి చెప్పు.
తప్పకుండా తప్పండి, కొంచెం చోటు ఇవ్వండి.
అది వచ్చేస్తున్నారు
అయ్యా రండి.
సార్. ఇదే మొదటి కాన్పు, పుళ్ళు పుట్టింట్లో పోసుకోవాలని పెద్దవాళ్ళు చెప్తాను. నువ్వు ఉండమ్మా, ధైర్యం చేసి తీసుకొచ్చాను. ఇదిగో మధ్యలో ఇలా పైకి అలా కనిపిస్తుందే కానండి, ధైర్యస్తురాలు కాదు.
పర్వాలేదమ్మా, నీకేం పర్వాలేదు.
కానీ ఇంకేం భయం లేదులే.
ఏంటమ్మా?
ఒక్క క్షణం కరిమల నా మురిపెపు ముద్దుల మొలకొచ్చేదిక ఒక్క క్షణం.
అమ్మ కడుపు చల్లగా, అయ్య కలలు పండగ, ఇమ్మనరే దేవతల ఈ తల్లికి వరము, ఈ లాలికి స్వరము, ఇహము పరము.
కల్లోలపు కడలి మీద తాను తేలగా వటపత్రశాయిగా.
తొమ్మిది మాసాల యోగి కెవ్వు కెవ్వున తొలికేక పెట్టగా, శోకంలో పుట్టెనంట రామాయణము,
శోకంలో పుట్టెనంట రామాయణము.
శ్లోకంగా పెరుగునంట జన్మల రుణము. ఆ రుణానుబంధమే ఈ శిశు జననం.
నందనందనం భక్తచందనం గోపికా గోవందనం. నందనందనం భక్తచందనం గోపికా గోవందనం. నందనందనం భక్తచందనం గోపికా గోవందనం.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
తాననాననాననా తాననాననాననా ఇమ్మనరే దేవతల ఈ తల్లికి వరము, ఈ లాలికి స్వరము, ఇహము పర రిగరి సనిసా.
ఏమిటమ్మా నీలో నువ్వే పాడుకుంటున్నావు, నవ్వుకుంటున్నావు?
తాతయ్య, శ్రీరంగం వారి గురించి నువ్వు చెప్పినప్పుడు చాలా టూ మచ్ గా చెప్పావనుకున్నాను. కానీ కళ్ళారా వాళ్ళ ప్రతిభ చూసిన తర్వాత తాతయ్య, వాళ్ళు నిజంగా చాలా సంగీతంతో what miracle దెద్దె తాతయ్య, అన్బిలీవబుల్.
అవునమ్మా, వాళ్ళిద్దరు ఇద్దరే ఉద్దండులు. అందులో ఆ చిన్నాయన రంగా చాలా ప్లెజెంట్ పర్సన్. అహం ఆర్భాటం లేని ఎంతో నమ్రత గల మనిషి. అంత కీర్తి అంత డబ్బు ఉన్నా అందరికీ ప్రేమను పంచి ప్రేమను పొందే వ్యక్తి. నీకు కూడా బహుశా అలాగే అనిపించుండొచ్చు, అవునా?
ఏమో, నాకింకా ప్రేమని పంచలేదు, నా ప్రేమని పొందలేదు. మరి నేను అప్పుడే ఎలా చెప్పగలను?
చెప్పే రోజు వస్తుంది, అప్పుడు ఆ శుభవార్త ముందు నాకే చెప్పాలి.
అలాగే తాతయ్య.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
నానా నానా, తమ్ముడు కృష్ణుడి వేషానికి స్కూల్లో ప్రైజ్ వచ్చింది నానా.
వెరీ గుడ్, అంత బాగా చేసావు అనమాట.
నేను కాదుగా, సురేఖ ఆంటీ మా అమ్మలాగా యాక్ట్ చేస్తేనే కదా నాకు ఈ ప్రైజ్ వచ్చింది. అసలు సురేఖ ఆంటీకి ప్రైజ్ ఇవ్వాలి కదా నానా. పోనీ ఇది ఇచ్చేద్దామా నానా?
ఇది నువ్వు ఉంచుకో, తనకి ఇంకోటి ఇస్తాలే.
సరే నానా.
ఈ అమ్మగా ఎంత పుణ్యం చేశానయ్యా. నాన్న కన్నా.
పదే పదే నీ ఊసే వినిపిస్తుంటే అది ఏమని చెప్పేది, ఎవరికి చెప్పేది?
అదే మా అమ్మాయి సురేఖ గురించి మీకు తెలుసుగా. డిగ్రీ పూర్తి చేసి బీవీ ఛానల్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తుంది. ఈ విషయం ఒకసారి చెప్పారు, ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి. కాటన్.
మీ సిస్టర్ సన్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు. ఎప్పుడు వస్తున్నాడు? ఇండియాలో ఎన్ని రోజులుంటాడు?
టికెట్ దొరికితే ఏ క్షణానైనా రావచ్చు. అయినా వాడి గురించి అంత ఇదిగా అడుగుతున్నారేమిటి?
మా సురేఖ పెళ్ళిడికొచ్చింది. అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా.
అర్థమైంది, మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని, అంతేగా?
అవునండి, కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కాని మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయం.
అలాగే, అయినా వాణ్ణి రానివ్వండి. ఎవరికెవరు రాసి పెట్టున్నారో.
ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా, అది మీరు నిజమని నమ్ముతున్నారా?
ఆ మాట మీరు అడగకూడదు.
ఏమండి?
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, మీరు
ప్లీజ్ ఇన్నాళ్ల పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉందండి. Thanks. ఏదో దూరపు మనిషితో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది.
అంటే మీరు నాకు ఓ, అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు?
అదిగో మళ్ళీ మీరు. మీరు చేసే పల్లవికి అనుపల్లవంతా.
నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు, అన్ని చరణాలే.
మరీ మంచిది, ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా. అంటే ఈ రెండు ఎప్పుడు జంటగా ఉంటాయన్నమాట.
అమ్మో, నువ్వు మంచి మాటకారివే, మాటలతో ఆకట్టుకునేట్టున్నావు.
మీకంటేనా? మీరు చేసే పాటలతో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేసుకోవడం లేదు.
అంటే నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా?
రెండు కాదు.
మరి?
మీ చేతిలో మురళిని.
సురేఖ, సురేఖ ఏమైంది? మందులేం వాడలేదా?
చాలా మందులు వాడాను.
ఓ సురేఖ, మా అన్న ఇటువంటి చాలా క్యూర్ చేశారు, ఆయన దగ్గరికి వెళ్దాం పద. ఏం పర్వాలేదు సురేఖ, పద.
తాతయ్య, మీ మనవరాల్ని.
ఏమిటమ్మా ఇదంతా?
ఇవాళ వరలక్ష్మి వ్రతమని శ్రీరంగం వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టుచీర పెట్టారు తాతయ్య.
అంటే వాళ్ళింటి కోడలు గౌరవించాడు గౌరవించారన్నమాట.
అలా గౌరవించడం నీకు ఇష్టమేనా తాతయ్య?
అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా?
ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు?
నీకు కన్యాదానం చేసే అదృష్టం ఎప్పుడు కలుగుతుందని అనుకుంటున్నావురా?
నాన్నగారు, కాఫీ తీసుకురానా టీ తీసుకురానా? ఆరోగ్యానికి టీయే మంచిది, అదే తీసుకొస్తాను.
ఏరా, నిన్ను ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప? చూడు ఎంత మార్పు వచ్చిందో. ఏ ముహూర్తాన శ్రీరంగం వారింట్లో అడుగు పెట్టిందో కానీ అసలు శిశులైన ఆంధ్రుల ఆడపడుచులా తయారైంది.
అవునన్న, తొందరలోనే ముచ్చటగా మూడు ముళ్ళు వేయించి ఓ ఇంటిదాన్ని చేయాలనిపిస్తుంది.
రండి వదిన గారు. ఆ శుభముహూర్తం వచ్చేసిందిలేండి, కూర్చోండి.
Thank you.
రండి. He's mister Govardhan, వాళ్ళ ఆంటీ డాక్టర్
నమస్తే. నమస్కారం.
నమస్తే అమ్మా.
లక్మాదేవి, మా విఐపి కస్టమర్.
నమస్తే అండి.
వీరు మా వారు అడ్వకేట్ సికేపి, మా father in law Pashupateswararao.
నమస్తే అండి.
తాతయ్య,
She's our only daughter Surekha, M A literature.
ఇంతకీ అతనెవరో చెప్పావు కదా.
చూసారా మా ఆయన ఎంత తొందరపడిపోతున్నారు?
I'm Govardhan Reddy, San ఫ్రాన్సిస్కోలో ఉంటాను.
I see.
Working as a senior consultant officer in Microsoft.
మా వాడికి అక్కడ ఒక పెద్ద బంగ్లా, ఓ ఫామ్ హౌస్.
Aunty ఇప్పుడు ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు అవన్నీ వద్దండి. యాక్చువల్గా నేను ఇండియాకు రావడమే, నో thanks.
మరి సాఫ్ట్ డ్రింక్
యాక్చువల్గా నేను ఇండియాకు వచ్చిందే మూడు పూట్ల సుష్టిగా మన దేశవాళి భోజనం
అది స్నాక్స్
వద్దమ్మా,
చేయడానికి.
కొంచెం.
నో thanks.
ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలి చచ్చిపోతుంది. సారీ.
మరి ఇంకే, మీరిద్దరూ అలా కంట్రీ క్లబ్కి వెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి. It's a very lovely place. What is say Mister Govardhan?
As you like aunty.
మా వారు అందులో మెంబర్ కూడా.
నా మెంబర్షిప్ ఎక్స్పైర్ అయిపోయింది.
మరేం పర్వాలేదు, నేను ఫోన్ చేసి చెప్తాను. You get very authentic Andhra food, spicy కూడా. అమ్మాయి ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయి వస్తుంది.
ఒరే, అక్కడికి వెళ్ళాక అమ్మాయితో అన్నీ మాట్లాడు.
రామ సురేఖ, అప్పుడే అంత సిక్కా? అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట. మొన్న నువ్వు కళాంజలిలో కొనుక్కున్న వైట్ శారీ ఉంది కదా, అది కట్టుకుని వెళ్ళు. Get ready fast.